ప్రజలందరికీ నమస్కారం. నా పేరు కటుకోజ్వల నాగేశ్వరరావుని. నేను కొత్తగూడెం జిల్లా కోర్టులో న్యాయవాదిగా పనిచేస్తున్నా. 2023, 2024 సంవత్సరంలో జరిగిన పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికల యందు ఎమ్మెల్యేగా, ఎంపీగా, స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన వాడిని. నాకు సీసీ కెమెరా గుర్తు కేటాయిస్తే ఆ సీసీ కెమెరా గుర్తుకి మీరు ఓటు వేయటం జరిగింది. మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. ప్రభుత్వం చెరువుల మీద, కుంటల మీద, ప్రభుత్వ భూముల మీద ఇంటి పన్ను ఇచ్చి దాన్ని కట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చిన సంగతి ప్రభుత్వానికి తెలిసిందే. కానీ మొన్న వరదన 2024లో జరిగిన, మొన్న జరిగిన వరదల్లో చాలామందికి ఇల్లు కొట్టకపోవటం, ఇంట్లో సామాను పోవటం, బిల్డింగ్లు పడిపోవటం చాలా అమానుషంగా జరిగిన ప్రక్రియ. ఇది దేశం మొత్తం చూసింది, మన రాష్ట్రం కూడా చూసింది, ముఖ్యమంత్రి గారు కూడా వచ్చి చూసిపోవటం జరిగింది. కానీ ప్రభుత్వం ఇంటి పన్ను ఇవ్వకుండా ఉంటే, ఇంటికి ఆ స్థలానికి పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వకుండా ఉంటే ఆ కట్టుకునేవాడు కాదు ఆ కట్టుకునే వ్యక్తి ఎవరైనా. ప్రభుత్వం చేసిన ఈ తప్పుడు పనికి ప్రభుత్వమే రెస్పాన్సిబిలిటీ ఉండాలని నా కోరిక. తుఫాన్లో కొట్టకపోయిన ప్రతి ఇంటికి ఓ 15 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇచ్చి వాళ్ళ చక్కనిగా జీవన విధానం గడపడానికి సరైన ప్రదేశం ఎంచి ప్రభుత్వం వాళ్ళకి ఇల్లు కట్టించినట్టయితే అది ప్రజలకి సమంజసంగా ఉంటుంది. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇది అవసరం. కానీ రేవంత్ రెడ్డి గారు, మీకు నేను మనస్ఫూర్తిగా నమస్కారం చేస్తున్నా. చక్కటి అవకాశం మీకు రాగలిగింది. ఎందుకంటే ప్రజలు కొత్త ప్రభుత్వం కావాలనుకున్నారు, కొత్త ప్రభుత్వం కోసం తాపన పడ్డారు, మిమ్మల్ని గెలిపించడం జరిగింది. ఓ రంగ శుభసూచకమే. కానీ ఈ తరుణంలో కూడా మీరు తప్పనిసరిగా ఆ ఇల్లు కూడా నష్టపడే ఈ చెరువుల్లో కుంటల్లో కట్టుకున్న వాళ్ళందరికీ నష్టపరిహారం కింద మీరు ఇవ్వగలిగితే తెలంగాణ ఉన్నంతకాలం మీరు ఎప్పుడు చిరస్థాయిగానే ఉంటారు. ఆ చక్కటి అవకాశం మీకు వచ్చింది. తప్పనిసరిగా మీరు చిరస్మరణీయులుగా ఉండడానికి అవకాశం కూడా దొరుకుతుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు చెరువులు, కుంటలు, వాగుల మీద కట్టుకున్న వాళ్ళందరికీ నష్టపరిహారం రూపంలో మీరు ఇవ్వగలిగితే మనందరి బాగోగులు కోరిన వాళ్ళు అవుతారు. తప్పనిసరిగా నా విన్నపాన్ని మన్నిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ బడుగుగా బలహీన వర్గాలుగా ఉన్న మధ్యతరగతి కుటుంబాలు చాలామందికి వరదల్లో కొట్టకపోయి గేదెలు, పంట భూములు చాలా నష్టం జరిగింది. కనీసం గృహానికి కూడా ఎంతో కొంత డబ్బులు ఇచ్చి వాళ్ళని ఆదుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రభుత్వం తప్పనిసరిగా రెస్పాన్సిబిలిటీ ప్రకారం ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏర్పడ్డది. తప్పనిసరిగా చేయటమే మంచిది అనిపిస్తుంది. తప్పనిసరిగా మీరు చేస్తారని ఆశిస్తున్నాను.